వలన్నో welcome to village Harathi Vlogs. మీరు చదువుకున్న వయసులో మీరు చేసిన ఒక మంచి పని వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నేను 6th class చదివేటప్పుడు మా అవ్వ వాళ్ళ ఇంటికాడైతే ఈ చెట్టు అయితే పూడ్చారనమాట. ఇదంటే చాలా అంటే చాలా పెద్దది అయిపోయింది. నేను ఎప్పుడు వచ్చినా ఈ చెట్టు కాయలు అయితే అస్సలే కాయవన్నమాట. ఒకవేళ కాసినా కూడా అవి పచ్చికాయలు అయితే ఉంటాయి. ఈ ఫైనల్ అయితే ఈ రోజు అయితే నేను వచ్చిన వేళ విశేషం ఏమో కానీ ఈ చెట్టుకైతే కాయలు అయితే కాస్తున్నాయి అనమాట. నాకైతే చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు బూడ్చిన చెట్టుకైతే ఈ పొద్దు అయితే కాయలు అయితే టేస్ట్ అయితే చేయబోతున్నాను అనమాట. నాకైతే ఇంక చెట్టు అంతా ఎతకంగా ఒక 2 కాయలు అయితే దొరికేసాయి. ఇంక మా మొత్తం అయితే మా అమ్మ వాళ్ళు అయితే పీకేశారనమాట. ఇంక టేస్ట్ విషయానికి వస్తే వర్త్ వర్మ వర్త్ అనొచ్చు, అంత బాగుందనమాట. ఎందుకంటే ఎలాంటి మందులు కొట్టలేదు కాబట్టి ఇంక టేస్ట్ కూడా చాలానే బాగుంటుంది. మా కావ్యకు దొరికింది కదా ఛాన్స్ అని చెప్పి ఒకటే కాయలు అయితే తినేస్తుంది అనమాట. మీకు ఏ కాయ అంటే ఇష్టం వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మా కావ్యకు కూడా ఒక హాయ్ అయితే చెప్పేసి వెళ్ళిపోండి. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.